పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు విభజన చట్టానికి వ్యతిరేకమని కేంద్ర ప్రభుత్వానికి చెప్పినట్లు తెలంగాణ జలవనరుల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో అధికారులు ప్రజాభవన్లో ప్రజెంటేషన్ ఇచ్చారు. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, కమిషన్ చైర్మన్లు, డైరెక్టర్లు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. గోదావరి బనకచర్ల ప్రభావం, ప్రాజెక్టు ఆలోచన తదితరాల విషయాలపై అధికారులు వివరించారు. ఈ ప్రాజెక్టు నిర్మాణానికి తెలంగాణ అనుమతి తప్పనిసరని ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. వరద జలాల విషయంలోనూ కేంద్రానికి తమ అభ్యంతరాలు తెలిపినట్లు వివరించారు.
పోలవరం-బనకచర్ల ప్రాజెక్టు ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కి వ్యతిరేకం అని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఆ అనుమతి లేనిది మీరు దీన్ని సమీక్షించడానికి ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పడం జరిగింది. పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు ఒక నేషనల్ ప్రాజెక్ట్, దాని కింద కూడా దానికి సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇచ్చింది, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కింద ఫండింగ్ ఇస్తున్నారు, మనకి అభ్యంతరాలు లేవు. కానీ ఇప్పుడు వాళ్ళు పెట్టిన ప్రపోజల్ ఆ పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా మరి అతిక్రమించి నీళ్లు తీసుకుంటారు కాబట్టి దానికి కూడా మనం అబ్జెక్ట్ చేస్తున్నాము. అంటే ఏ విధంగానైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టులో నీటి అవైలబిలిటీ గురించి మాట్లాడిండ్రో అది వాస్తవం కాదు. Only seventy five percent dependability మీద తీసుకోవాలి, ఫ్లడ్ వాటర్స్ మీద క్యాల్కులేట్ చేసుకొని తీసుకోవడానికి వీల్లేదని చెప్పి మన అబ్జెక్షన్ వాళ్ళకి ఫైల్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు పోలవరం బనకచర్ల ఫ్లడ్ వాటర్స్ మీద కలిస్తే రేపటి రోజు తెలంగాణకి గోదావరి నదీ జలాలపై మన హక్కులు కోల్పోతామనే మన ప్రధాన కన్సర్న్, ఆందోళన. అందుకోసం మనం అబ్జెక్ట్ చేస్తున్నాము.